డివైన్ సైన్, దైవ సంకేతం. మంగళవారం, మే 6, 2025. దేవుని నుండి ఒక సూచన. మొదటి కొరింథీ 3:14. పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతము పుచ్చుకొనును. ఈనాటి దైవాంశము జీతము పుచ్చుకొనును. రెండవ తిమోతి 4:7. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడ ముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. అనంతపురం జిల్లాలోని వెలుగప్ప మండల విద్యాధికారి గారు ఒక ప్రకటన చేశారు. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి వార్షిక పరీక్షలలో గవర్నమెంట్ స్కూల్స్లో చదివే విద్యార్థులలో ఎంతమందికి 570 మార్కుల కంటే ఎక్కువ మార్కులు వస్తాయో వారందరినీ తన స్వంత ఖర్చులతో విమాన ప్రయాణం చేపిస్తానని మాటిచ్చారు. అయితే ఆ మండలంలో ఉన్న అన్ని గవర్నమెంట్ హై స్కూల్స్లోని విద్యార్థులందరిలో 5గురు విద్యార్థినులు ఆ టార్గెట్ను అధిగమించారు. ఆ ఎంఈఓ గారు ఇచ్చిన మాట ప్రకారం ఆ 5గురు విద్యార్థులను బెంగుళూరు నుంచి హైదరాబాదుకు ఫ్లైట్లో హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు తీసుకొని వచ్చి హైదరాబాదులోని ముఖ్య చూడవలసిన ప్రాంతాలన్నీ చూపించారు. అన్న మాటను నిలబెట్టుకొని ప్లేన్లో ప్రయాణించిన అరుదైన అనుభవం, అనుభూతి తమకు కల్పించిన ఎంఈఓ గారికి ఆ విద్యార్థినులందరూ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యాకోబు 1:17. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. దేవుడు మనల దీవించి మనము చేసే పనులు కూడా పునాది మీద కట్టబడి నిలిచి ఉండుటకు, మంచి పోరాటము పోరాడి విశ్వాసము కాపాడుకొనుటకు తన శ్రేష్టమైన ఈవిని వరమును మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీవిచ్చే బహుమానములకై మా వందనములు. శ్రేష్టమైన ప్రతి ఈవిని పొందగలుగుటకు నీ కృప మాకు దయచేయుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.